హాయ్ ఫ్రెండ్స్, దాసు ద్వారా karthik అసలు నిజం తెలుసుకుని జ్యోత్స్న సుమిత్ర గారు కన్న కూతురు కాదని దీపే కన్న కూతురు అని తెలుసుకొని సుమిత్ర గారితో నిజం చెప్పి దీపాన్ని కాపాడుకున్న karthik. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. అలాగే మన serial updates లో సీరియల్లో కంటే ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Karthik అయితే చాలా ట్రై చేస్తూ ఉంటాడు deepa కోసం బ్లడ్ వెతకడానికి, కానీ ఎవరు కూడా బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రారు. సుమిత్ర అయితే కాళ్ళు పట్టుకున్నా సరే తోసేస్తుంది. నేనైతే బ్రతికించడానికి రాను, చనిపోవడం మాకు శుభవార్త అని చెప్పేసి శివనారాయణ కుటుంబం చెప్పడంతో karthik అక్కడి నుండి ఏడ్చుకుంటూ వచ్చేసి రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద గణపతి బొమ్మ కనబడితే గణపతి దేవుడికి మొరపెట్టుకుంటూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు? deepa చాలా మంచిదన్న విషయం నీకు తెలుసు, తెలిసి కూడా దీపకి ఎందుకు అన్యాయం చేయాలనుకుంటున్నావు? deepa సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? కష్టాలన్నీ దీపకేనా? deepa సుఖపడ్డానికి అర్హత లేదా? ఎందుకు ఇలా దీపకు చేస్తున్నావు? నువ్వే ఏదో ఒకటి చేసి దీపని కాపాడాలి దేవుడా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈలోపు karthik అయితే ఫోన్ వస్తుంది. డాక్టర్ గారు karthik ఫోన్ చేసి, karthik డోనర్ దొరికారు, బ్లడ్ ఇచ్చేవాళ్ళు దొరికారు, నువ్వు వచ్చేసేయ్ అని చెప్పేసి karthik చెప్పగానే karthik ఒక్కసారిగా సంతోషంతో కన్నీళ్లు తుడుచుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరతాడు. ఇది ఇలాగ ఉండగా స్వప్న అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది deepa వదినకి? deepa వదిన చాలా మంచిది, deepa వదిన అంటే గిట్టక ఎవరో ఇలా చేశారు, తన మంచితనానికి ఈ పరీక్ష పెట్టాడు దేవుడు, కానీ deepa వదినకి ఏమైనా అయితే ఎలా అన్నయ్య తట్టుకుంటాడా అని చెప్పేసి వాళ్ళ ఆయనతో అనటం జరుగుతుంది, కాశీతో అనటం జరుగుతుంది. అప్పుడు కాశీ అయితే నువ్వేం బాధపడకు స్వప్న, బ్లడ్ అయితే దొరికిందని తెలిసింది, బ్లడ్ దొరికింది కాబట్టి అక్కకైతే ఏమీ కాదు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగా దాసు అయితే రూమ్లో ఉండి వింటాడు. ఏంటి deepa ప్రాణాపాయ స్థితిలో ఉందా? దీపని ఎలాగైనా నేను కాపాడి, దీపని చంపబోయింది జ్యోత్స్న అనే ఆ విషయం నాకు తెలుసు, ఎందుకు చంపాలనుకుంటుందో కూడా తెలుసు, అయినా deepa ఏ హాస్పిటల్లో ఉందో నాకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటుండగా అప్పుడు స్వప్న అయితే మన దగ్గరలోనే కదా కాశీ హాస్పిటల్, మనిద్దరం వెళ్ళి అన్నయ్యని వదిని చూసొద్దాము అని అనుకుంటూ ఉండగా దాసు విని, ఏంటి దగ్గరేనా హాస్పిటల్, అయితే మన దగ్గరలో ఉన్న హాస్పిటల్ అయి ఉంటుంది, నేను తప్పకుండా వెళ్ళాలి, దీపని కాపాడాలి, దీపే ఆస్తికి వారసురాలు అని చెప్పేసి నేను దశరథ అన్నయ్యకి చెప్పాలి అని చెప్పేసి లేచి బయలుదేరి హాస్పిటల్కి అయితే వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు karthik చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఆ డోనర్ ఫోన్ ఎత్తగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటే ఆ డోనర్ కోసం చాలా karthik తాపత్రయపడుతూ ఉంటాడు. అప్పుడైతే దాసు వచ్చి, అరే karthik, దీపకి ఏమైందిరా? దీపకి ఎవరో చంపబోయారని తెలిసిందిరా నాకు, అందుకే నేను పరిగెత్తుకుని వచ్చాను అని చెప్పగానే karthik, మామయ్య నువ్వెందుకు వచ్చావు అసలు ఇటు? నీకు అసలే ఆరోగ్యం బాగోలేదు కదా, అయినా కాశీ స్వప్న నిన్నెలా వదిలేశారు ఒక్కడివినే, నువ్వెందుకు ఇలా వచ్చావు ఎవరికి చెప్పకుండా, ముందు ఇంటికి తీసుకెళ్తాను పద మావయ్య అని చెప్తారు. చెప్పినప్పుడు దాసు, లేదు karthik, నేను నీకు ఒక విషయం చెప్పాలి, దీపను చంపబోయింది ఎవరో నాకు తెలుసు అని అంటాడు. అవునా మావయ్య, ఎవరు మావయ్య అని చెప్పేసి karthik అడిగినప్పుడు, దీపను చంపబోయింది జ్యోత్స్ననే, నాకు తెలుసు karthik, జ్యోత్స్న తప్ప ఇంకెవరు దీపను చంపడానికి సాహసించరు, ఎందుకంటే deepa చాలా మంచిది, deepa చనిపోతే తన ఆస్తి మొత్తానికి వారసురాలు జ్యోత్స్ననే అవుతుందని తెలిసి దీపను చంపాలని చాలాసార్లు ప్లాన్ చేసింది, ఇప్పుడు కూడా చంపడానికి ఇలాగే చేసింది అని చెప్పేసి చెప్పగానే karthik ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మామయ్య అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? జ్యోత్స్న వారసురాలు అయితే deepa వారసురాలు అంటావేంటి? నీకు అసలు మైండ్ పనిచేయట్లేదు అనుకుంటా మావయ్య, నువ్వు అలా మాట్లాడుకు, నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు అని చెప్పేసి karthik అంటాడు. అరే karthik, నేను చెప్పేది నిజం రా, నాకు గతమంతా గుర్తొచ్చింది, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నేను చెప్పేదంతా నిజమే, జ్యోత్స్న వారసురాలు కాదు, అసలు ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పేసి జరిగిందంతా పారిజాతం గారు పిల్లల్ని మార్చడం, జ్యోత్స్న నా కూతురు అని చెప్పేసి దాసు చెప్పడంతో karthik ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇదేంటి, deepa అంత ఉన్నతమైన సంపన్న కుటుంబరాలయ్యుండి ఈ విధంగా పేదరికంలో బతికింది, నీ కూతురైన జ్యోత్స్న అలా ఆస్తి అంతానికి వారసురాలయ్యింది, అలా గొప్ప ఇంట్లో పెరిగింది, ఇది కరెక్ట్ కాదు మావయ్య, నేను ఇప్పుడే వెళ్తాను, సుమిత్ర అత్తయ్యతో చెప్తాను ఈ మాట అని చెప్పేసి బయలుదేరుతూ ఉండగా దాసు, నేను కూడా వస్తానురా karthik, సుమిత్ర వదినికి నేను కూడా నిజం చెప్పాలి, దీపను బ్రతికించుకోవడానికి ఇంకా అరగంటే ఉందని చెప్తున్నారు కదా, ఈ విషయం చెప్పి సుమిత్రను తీసుకొచ్చి మనం బ్లడ్ ఇప్పిద్దాం, మన దీపను కాపాడుకుందాం అని చెప్పగానే సుమిత్ర దగ్గరికి బయలుదేరతారు karthik దాసు. దాసు karthik వెళ్ళి, వదిన వదిన నీతో ఒక మాట చెప్పాలి అని చెప్పేసి దాసు చెప్పినప్పుడు సుమిత్ర అయితే బయట మొక్కలకి నీళ్లు పెడుతూ ఉంటుంది. చెప్పు దాసు, ఏంటి ఇలా ఉన్నావు, నీ ఆరోగ్యం బాగుందా, ఎలా ఉన్నావు, చాలా రోజులకు వచ్చావు, నీకు మతిస్థిమితం లేదని గతమంతా మర్చిపోయావని అందరూ అంటున్నారు, నిజమేనా దాసు అని చెప్పినప్పుడు, లేదు వదిన, నేనైతే అంతా బాగానే ఉన్నాను, నాకు అంత గతం గుర్తొచ్చింది, దీపని బ్లడ్ ఇవ్వడానికి నువ్వు రానన్నావు అంట కదా వదిన అని అంటాడు దాసు. అవును దాసు, నీకు తెలియందేముంది, deepa మీ అన్నయ్యని చంపాలని చూసింది, అలాంటి దీపకి నేనెలా రక్తమిచ్చి కాపాడుతాను అనుకున్నావు, deepa అంటేనే నాకు అసలు ఇష్టం ఉండదు, తన చావు వార్త కోసం మేము ఎదురు చూస్తున్నాము, దేవుడు చూసావా దాసు ఎలా చేశాడో, తన పాపాన్ని తనకే తగిలేలాగా చేశాడు అని చెప్పగానే, వదిన నువ్వు అలా మాట్లాడొద్దు వదిన, ఏం జరిగిందో నేను నీకు చెప్తాను. అసలు దీపని చంపాల్సింది జ్యోత్స్న, దీపని చంపాల్సిన అవకాశం ఉన్నది జ్యోత్స్నకే. జ్యోత్స్నకి deepa అంటే ఎందుకు కోపం ఉందో నేను చెప్తాను అని చెప్పేసి, నీ కూతురు దీపని, అలాగే జ్యోత్స్న నీ కూతురు కాదని, పారిజాతం మా అమ్మ ఇలా చేసిందని చెప్పగానే సుమిత్ర ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి దాసు నువ్వు చెప్పేది నిజమేనా? ఇన్నాళ్ళు ఈ నిజం మాకెందుకు చెప్పలేదు? ఎందుకు ఇలా పారిజాతం పిన్ని చేసింది? అప్పటికీ నా కూతురి మీద మీ అధికారం ఏంటి అని పారిజాతం నేను చాలాసార్లు అడిగాను. సరే మనవరాలను అభిమానంతో అని చెప్పేసి మావయ్య గారు చెప్పినప్పుడు నేను అలా తమాయించుకున్నాను, అందుకే ఇలా జరిగింది. నేను ఖచ్చితంగా దీపని కాపాడాలి దాసు. deepa ఎంత నాకు ప్రాణాన్ని కాపాడిందని కూడా నేను లెక్క చేయకుండా అలా అని నేను దీపని చాలా అవమానించాను. deepa ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉందంటే దానికి కారణం నేనే. నేను బ్లడ్ ఇవ్వకపోవడం వల్ల చనిపోయే స్థితికి వచ్చింది. పదండి నేను బ్లడ్ ఇస్తాను, నా తప్పు నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించమని దీపని అడుగుతాను అని చెప్పేసి అక్కడి నుంచి ముగ్గురు కార్తీక్ను కూడా సుమిత్ర, అరే karthik నన్ను క్షమించరా, నువ్వెంత బ్రతిమలాడని నేను రాలేను, నేను క్షమించరాని పాపం చేశానురా karthik, కానీ ఇప్పుడు నేను నిజం తెలుసుకున్నాను, నా కళ్ళకు తెరుచుకున్నాయి karthik, ఎవరు మోసగాళ్ళో ఎవరు మోసం చేశారో ఎవరి మంచివాళ్ళో తెలుసుకున్నాను, బ్లడ్ ఇచ్చి నేను దీపను కాపాడుతాను పదరా అని చెప్పేసి నన్ను క్షమించు karthik అని చెప్పేసి దండం పెడుతుంది karthik. Karthik అంటాడు, లేదత్తయ్య నువ్వు అలా మాట్లాడొద్దు, టైం అయిపోతుంది రా అత్తయ్య, నా భార్య నేను బ్రతికించుకోవాలి అని చెప్పేసి karthik సుమిత్రను తీసుకొని అలాగే దాసు ముగ్గురు కలిసి వెళ్తారు. సుమిత్ర అయితే దీపకు బ్లడ్ ఇచ్చి దీపను కాపాడుతుంది. కాపాడినప్పుడు కాంచన చాలా సంతోషపడుతూ thanks వదిన నువ్వు వచ్చినందుకు అంటుంది. Thank you for watching.